హల్లెలూయా.
బెత్లెహేము నాటే శ్రీమంతుడే
మూనాటే శ్రీమంతుడే సల్లే పరలోకతిన్ విడచి కన్యా గర్భ తల్లే మర్రై పుట్టుండల్లే తాన జనతకిని కాపాడనంకల్లే తన జనతకిని కాపాడనంకల్లే సల్లే పద్మహేము నాటే శ్రీమంతుడే సల్లే పరలోకతిన్ విడచే.
రావాలా? అయ్యా రండి, మీరు రావాలా? నజరేయుడే సల్లే. అడుగు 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 పెట్టాలా? అడుగు అడుగు. రే చిన్నోడా ఇలా అందరు కూడా కదలండి ఒకసారి, అందరు కదలాలా బాబాయ్?
చప్పట్లు.
ఆ కదలాలా? మా డ్రైవర్ గారు ప్రసాద్ అన్న డ్రైవర్ గారు కదలాలా?
అందరం ఉజ్జీవంతో ప్రతి ఒక్కరము కూడా ఈ రాత్రి దేవుని ఆరాధించుదాం చప్పట్లతో. స్తోత్రం. ఉజ్జీవంతో ఈ రాత్రి దేవుని ఆరాధించుదాం. ఆమేన్.
యూదా దేశమా
బెత్లెహేమా నీలో పుట్టుండు రక్షకుడు సర్వలోకానేలే రాజు.
స్తోత్రం.
యూదా దేశమా బెత్లెహేమా నీలోనే పుట్టు రక్షకుడు రాజు. భయమే ఇల్లేయమ్మా నీకు భయమే ఇల్లేయమ్మా భయమే ఇల్లేయమ్మా
నీకు స్తోత్రం. గ్లోరీ.
భయమే ఇల్లేయమ్మా. నజరేయుడే సల్లే బెత్లెహేము నాటే శ్రీమంతుడే సల్లే పరలోకతిన్ విడచే కన్యా మరియంకల్లే మర్రై పుట్టోడల్లే తానా జనతకేలే కాపాడానంకల్లే కన్యా మరియంకల్లే మర్రై పుట్టోడల్లే తానా జనతకేలే కాపాడానంకల్లే నజరేయుడే సల్లే బెత్లెహేము నాటే శ్రీమంతుడే సల్లే పరలోకతిన్ విడచే.
స్తోత్రం. గ్లోరీ. స్తోత్రం. ఆమేన్.
హై
చప్పట్లు అయ్యాలి. స్తోత్రం, స్తోత్రం. అందరం కూడా ఉజ్జీవంతో ఈ రాత్రి గ్లోరీ, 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 స్తోత్రం.
హై.
చప్పట్లు. ఆమేన్. రాత్రి ప్రభుని ఆరాధించుదాం.
అందరూ అందరూ
హల్లెలూయా.
అందరూ అందరూ అడిగేయాలండి.
దావీదు
పురమా శుభవార్తల్లే, నేడు రక్షకుడు పుట్టోడల్లే, ఈయనే ప్రభువైన యేసు క్రీస్తే. దావీదు పురమా శుభవార్తల్లే, నేడే రక్షకుడు పుట్టోడల్లే, ఈయనే ప్రభువైన యేసు క్రీస్తే. భయమే ఇల్లోయమ్మా, నీకు భయమే ఇల్లోయమ్మా, భయమే ఇల్లోయమ్మా, నీకు భయమే ఇల్లోయమ్మా.
స్తోత్రం. ఆమేన్. నీకు నజరేయుడే
నజరేయుడే సల్లే
బేత్లెహేము.
బెత్లెహేము నాటే, శ్రీమంతుడే సల్లే పరలోకతిన్ విడసే, కన్యా మరియంకల్లే మర్రై పుట్టోడల్లే, తానా జనతాకేనే కాపాడానికల్లే,
గ్లోరీ. స్తోత్రం.
మర్రై పుడుతోండల్లే
ఆమేన్.
జనతాకినే
తానా జంతాకిని
కాపాడానికల్లే, సల్లే బెత్లెహేము నాటే, శ్రీమంతుడే సల్లే పరలోకతిన్ విడసి.
నజరేయుడే కదలాల కదలాల.
ఆ, స్తోత్రం. చప్పట్లు. సంతోషంతో ఈ రాత్రి ప్రతి ఒక్కరిని కూడా దేవుని మహింపరచుదాం.
హల్లెలూయా.
ఆమేన్. గ్లోరీ,
కొట్టాలా.
గ్లోరీ.
గ్లోరీ.
ఏయ్ ఏయ్
స్తుతి, స్తుతి. ఆమేన్.
మా చెల్ల మా చెల్ల కొట్టాల చప్పట్లు.
చప్పట్లు. Glory, glory.
Glory to God. Hallelujah.
సర్వలోక జనమా కేంద్రాటల్లే, యేసుని నమ్ముకో పరలోకము, యేసుని నమ్మవోరికి నరకమల్లే. సర్వలోక జనమా కేంద్రాటల్లే, యేసుని నమ్ముకో పరలోకము, యేసుని నమ్మవోరికి నరకమల్లే.
స్తోత్రం. గ్లోరీ.
భేదు నీకు కావాలయ్యా, నరకమా పరలోకమా
స్తోత్రం. ఆమేన్.
భేదు నీకు కావాలయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
నరకమా పరలోకమా భేదు నీకు కావాలయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
నరకమా పరలోకమా భేదు నీకు కావాలయ్యా.
చప్పట్లు. గ్లోరీ.
నరకమా పరలోకమా నజరేయుడే సల్లే బెత్లెహేము నాటే శ్రీమంతుడే సల్లే పరలోక కన్యా మరియంకల్లే మర్రై పుట్టోండల్లే తన జనతాకేనే కాపాడనకల్లే.
ఆమేన్.
భయమే
ఎల్లోయమ్మా నీకు భయమే ఇల్లోయమ్మా, భయమే ఇల్లోయమ్మా,
స్తోత్రం, స్తోత్రం. చప్పట్లు. గ్లోరీ, గ్లోరీ.
మరలా మరలా
నీకు భయమే ఇల్లోయమ్మా, భయమే ఇల్లోయమ్మా, నీకు భయమే ఇల్లోయమ్మా, భయమే ఇల్లోయమ్మా, నీకు భయమే ఇల్లోయమ్మా. నజరేయుడే సల్లే బెత్లెహేము నాటే శ్రీమంతుడే సల్లే పరలోకతిన్ విడచి కన్యా మరియంకల్లే
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మర్రై పుట్టోడల్లే తన జనతాకినే
గ్లోరీ. ఆమేన్.
కాపాడనకల్లే మర్రై పుట్టోడల్లే మర్రై పుట్టోడల్లే తన జనతాకినే కాపాడనకల్లే
స్తోత్రం.
కన్యా మరియంకల్లే
ఆమేన్.
మర్రై పుట్టోడల్లే తన జనతాకినే కాపాడనకల్లే.
స్తోత్రం.
నజరేయుడే
సల్లే బెత్లెహేము నాటే శ్రీమంతుడే సల్లే పరలోకతిన్ విడచి.
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
దేవుని స్తోత్రం. హల్లెలూయా అని గట్టిగా చెప్పండి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
బోలో యేసు మసీకే,
జై
జై,
రాజుల రాజుకే, త్వరలో రానయ్యున్న యేసయ్యకే,
జై
జై,
జై
పాపుల రక్షకుడికే.
జై.
జై.
పాపం పోవాలంటే
యేసుని నమ్మాలి.
యేసుని నమ్మాలి.
ప్రార్థన చేద్దాం. అందరం అట్లాగే తలలు వంచుదాం. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో ఉంటున్న ప్రియులరా, ఒక్కసారి పాపుల రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు మనందరితో మరోసారి ఈ రాత్రి కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు.
స్తోత్రం. హల్లెలూయా,
హల్లెలూయా. అందరం ప్రార్థనతో ముందుకు వెళ్దాం.
హల్లెలూయా.
అందరం ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు మౌనంగా ఉండొద్దు.
స్తోత్రం.
ప్రభా, ఈ రాత్రి మీ సేవకుల ద్వారా అయా సర్వలోక రక్షకుడా నీకు స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మా లోకానికి భూ అయా ఈ లోకానికి అయా ఏతించినటువంటి తండ్రి, జనతాకు నీ
ప్రతి ఒక్కరము కూడా నోరు తెరిచి మౌనంగా ఉండకుండా
హల్లెలూయా.
కుమారునిగా, అయా
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం.
ఏకైక కుమారునిగా, ద్విత్యునిగా ప్రభువా, రక్షకుడిగా, పవిత్రుడిగా, పరిశుద్ధుడిగా.
స్తోత్రం, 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 స్తోత్రం. ఎస్, ఎస్, స్తోత్రం, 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 స్తోత్రం,
హల్లెలూయా, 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 హల్లెలూయా. నా కోసం వచ్చిన దేవా నీకు స్తోత్రం.
హల్లెలూయా.
అందరం కూడా
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నా విమోచన కోసం, అయా నన్ను పవిత్రపరచుట కొరకు, నన్ను పరిశుద్ధునిగా తీర్చుట
దేవానికి వందనాలు, వందనాలు
వందనాలు, స్తోత్రం.
కొరకు, నీవు ఉన్న మహాలోకానికి నేను రావాలంటే పవిత్రంగా ఉండాలన్న మీ ఆలోచన.
తండ్రి. సర్వశక్తిమంతుడా, అవును తండ్రి, అవును యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అందరం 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 కూడా స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ రాత్రి నాతో మాట్లాడండి.
ప్రతి ఒక్కరము కూడా నోరు తెరిచి రాత్రి దేవుని మహిమపరచుదాం.
హల్లెలూయా.
ఈ రాత్రి నీతో, నాతో, మనందరితో దేవుడు మనతో మా
ఈ రాత్రి నన్ను దర్శిస్తురండి. ఈ రాత్రి అయా నన్ను ప్రత్యేకంగా అయా నీ వాక్యము ద్వారా నన్ను అయా ఉజ్జీవపరచండి, అయా
స్తోత్రం. ఆమేన్,
అవును తండ్రి, స్తోత్రం.
రేపుతూ రండి. ఈ
ఆమేన్.
అవును,
రాత్రి ఉన్నతంగా నాతో మాట్లాడండి అని అందరం ప్రార్థనలో.
హల్లెలూయా.
అవును, స్తోత్రం,
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
అయా నీకు వందనాలు,
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం,
పరమ తండ్రి నీకు వందనాలు.
వందనాలు, వందనాలు,
గొప్ప దేవుడా నీకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వందనాలు, వందనాలు ప్రభు. ఈ రాత్రి మీరు నాతో మాట్లాడండి తండ్రి, నీకు
హల్లెలూయా,
అవునయ్యా, స్తోత్రం,
స్తోత్రములు ప్రభు.
హల్లెలూయా,
స్తోత్రం.
అయా నీ నామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం
హల్లెలూయా.
అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమా.
ప్రభు. సర్వశక్తి కలిగిన యేసయ్యా నీ నామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం
అవునయ్యా,
అవునయ్యా నీకు వందనాలు.
ప్రభు. అయా సర్వోన్నతమైన స్థలములలో దేవునికి
స్తోత్రం.
యేసయ్యా నీకే మహిమ.
మహిమ, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం అని వాగ్దానం చేసిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం.
Thank you God. అవును ప్రభు నీకు వందనాలు. అయా ఈ లోకంలో
స్తోత్రం,
అయా ఈ
అయా
స్తోత్రం.
స్థలాన్ని, ఈ స్థలాన్ని తండ్రి స్తోత్రం.
నీవిచ్చు సమాధానం అవసరం. అయా నీవిచ్చు రక్షణ అవసరం. అయా నిన్నటి దిన ఉపదేశ క్రమాన్ని మా ముందు పెట్టావు.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎస్ లార్డ్,
హల్లెలూయా. నీవు ఉపదేశించగా,
అవును తండ్రి,
అవును,
అయా నీవు ఉపదేశించగా నీ మాట ద్వారా
ఎస్,
అవును తండ్రి.
అయా నీ మాట ద్వారా కార్యాలు జరుగుతూ ఉన్నాయి.
అవును
ఆమేన్,
నీ మాట ద్వారా పాపి రక్షించబడ్డాడు.
తండ్రి,
అయా నీ
ఆమేన్.
అవునయ్యా,
ఉపదేశ క్రమం ద్వారా మహిమలు ఎన్నో గొప్పవి భూమి మీద జరిగించావు.
అవును తండ్రి,
స్తోత్రం.
హల్లెలూయా. ఈ రాత్రి
స్తోత్రం,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మరోసారి నీ ఉపదేశాన్ని ఉన్నతంగా మా మధ్యలో ఉంచండి.
అవును తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. ప్రార్థన, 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 ప్రార్థన చేద్దాం,
స్తోత్రం. ప్రతి ఒక్కరము కూడా మన హృదయాన్ని దేవునికి అంకితము చేస్తూ ప్రతి ఒక్కరము
స్తోత్రం.
ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన.
కూడా మన హృదయం
ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన నాయన,
హల్లెలూయా.
స్తోత్రం,
కృప కలిగిన రాజా, మహోన్నతుడైన మా తండ్రి, ఈ రాత్రి మీ దాసులను ప్రేమించి, సంఘాన్ని ప్రేమించి, ప్రత్యేకంగా పరిచర్యను ప్రేమించి, అయా నీ పని కొరకు నడుము కట్టుకొని పని చేయడానికి ఈ రాత్రి కూడికల వెనుక నీ ఉన్నతమైనటువంటి నా తండ్రి నీ ఉపదేశాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎస్, అవును, అవును, ఎస్,
ఆమేన్.
అయా మరి ప్రత్యేకంగా అయా వార్షికోత్సవం అంత మాత్రమే కాకుండా ప్రభువా, అయా ప్రత్యేకంగా నిన్ను ఆరాధించే దినంగా మా ముందు ఉంచినందుకు అయా చాలా సుదూర ప్రాంతం నుంచి నాయన నీ సేవకులను తోడుకొని రాగలగడానికి, అయా మీ సేవకులతో మీ ఆత్మను ఉంచగలగడానికి ఉన్నతమైనటువంటి నీ కార్యాన్ని ఈ రాత్రి బాహాటముగా నిర్మోహమాటం లేకుండా ఉన్నతంగా మాట్లాడడానికి అయా మీ దాసులను ఎన్నుకున్నందుకు వందనాలు.
Bless me, Jesus. Amen. హల్లెలూయా. స్తోత్రం. అవును తండ్రి, నీకు అవును తండ్రి, అవును ప్రభు. Yes Lord. అవును తండ్రి, వందనాలు తండ్రి.
ఈ స్థలాన్ని బట్టి దీవిస్తూ ఉన్నాం, సంఘాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాం, పరిచర్యను బట్టి జ్ఞాపకం చేస్తున్నాం.
అవును స్తోత్రం, స్తోత్రం.
ఈ రాత్రి మీరు మాత్రమే మహిమపరచబడుదురు గాక. ఈ రాత్రి నీ పిల్లలు మేమందరం నీ వాక్యము ద్వారా అయా బలపరచబడదుము గాక, అయా రేపబడదుము గాక, నీ వాక్యం అనే సత్యంలో స్థిరపరచబడదుము గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
అయా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ముందున్న సమయం అంతటిని మీరే మహిమ పొందమని
హల్లెలూయా.
ఆవ్.
ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ
ఆవ్.
స్తోత్రం.
నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.